Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. విజయ్ దేవరకొండ ఎన్ని సంచలనాలు సృష్టించాడో కెరీర్ బిగినింగ్లోనే మనందరం చూసాం. అతని ఫస్ట్ సినిమా పెళ్లి చూపులు మంచి విజయం సాధించింది. తర్వాత అర్జున్ రెడ్డి అసాధారణమైనటువంటి విజయం సాధించింది. తర్వాత గీత గోవిందం పెద్ద సూపర్ డూపర్ హిట్ అయ్యింది. అంటే ఈ మూడు సినిమాల కంటే ముందు కూడా అతని ప్రయాణం ఉంది. ఎవడే సుబ్రహ్మణ్యం అని, లైఫ్ is beautiful ఇటువంటి సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి ఎంతో స్ట్రగుల్ అయ్యి అతను, అంటే ఏదో ఓవర్ నైట్ పెళ్లి చూపులతోటి స్టార్ అయిపోయిన నటుడు కాదు విజయ్ దేవరకొండ. అంతకుముందు కూడా అతను ఎంతో కృషి చేసి, ఎంతో తపన పడి హీరో హీరో అవ్వాలన్న దీంతో ఎంతో కష్టపడి అతను చేశాడు. అలాగే అతని కష్టానికి తగ్గట్టుగా ఈ మూడు సినిమాలు చాలా మంచి విజయాలు సాధించాయి. అంటే ఇటు class audience, mass audience, family audience, youth అందరూ కూడా కనెక్ట్ అయ్యేలాగా అతని సినిమాలు మంచి విజయాలు సాధించాయి. తర్వాత వచ్చినటువంటి టాక్సీ వాలా సినిమా కూడా మంచి విజయం సాధించింది. కానీ ఆ తర్వాత నుంచి వచ్చిన సినిమాలన్నీ కూడా బాగా డిసప్పాయింట్ చేశాయి. అంటే డెఫినెట్గా ఈ సినిమాతో మంచి హిట్ కొట్టబోతాడు కొట్టబోతున్నాడు మన విజయ్ దేవరకొండ అని చెప్పి ఫ్యాన్స్ ప్రతిసారి ఎక్స్పెక్ట్ చేయడం, అదేమో డిసప్పాయింట్ చేయడం, ఇలాగా జరుగుతూ వచ్చింది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఖుషి కావచ్చు, ఫ్యామిలీ స్టార్ కావచ్చు, కింగ్డమ్ కావచ్చు, అంతకుముందు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చినటువంటి లైగర్ కావచ్చు, ఇలాగా డియర్ కామ్రేడ్ కానీ, ఇలా ప్రతి సినిమా కూడా డిసప్పాయింట్ చేస్తూ వచ్చింది. అందుకనే ఇప్పుడు తను తన కెరీర్ పరంగా చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నాడు. ఇప్పుడు దిల్ రాజు నిర్మిస్తున్నటువంటి రౌడీ జనార్దన్ మీద చాలా మంచి హోప్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ దర్శకుడు రవికిరణ్ కోలా ఈ ప్రాజెక్ట్ కోసం ఎప్పటి నుంచో దీనికే డెడికేట్ అయిపోయి ఆ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. దాని ఆ సినిమాకి సంబంధించినటువంటి రిలీజ్ అయినటువంటి ఫస్ట్ లుక్ మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. అలాగే టాక్సీ వాళ్ళ తర్వాత రాహుల్ సంకృత్యాన్ విజయ్ దేవరకొండతో కొలాబరేట్ అయ్యి చేస్తున్నాడు. అందులో రష్మిక మందన్న నటిస్తుంది. ఇప్పుడు రష్మిక మందన్న విజయ్ దేవరకొండ త్వరలోనే పెట్టి పెళ్లి పెట్టలేకపోతున్నారనే విషయం దాదాపుగా వాళ్ళు అధికారికంగా ఇప్పటివరకు ప్రకటించకపోయినా కూడా త్వరలో పెళ్లి జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసింది. కాబట్టి వాళ్ళిద్దరూ మూడోసారి జతకడుతున్నారు. గీత గోవిందం, డీర్ కామ్రేడ్ తర్వాత మూడోసారి జతకడుతున్నారు. ఇప్పుడు ఈ రెండు సినిమాలు ప్యారలల్గా షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇంకో సినిమాని కూడా అతను సెట్స్ మీదకి తీసుకురావడానికి సన్నాహాలు చేస్తున్నాడు. రీసెంట్గా విక్రమ్ కే కుమార్ ప్రాజెక్ట్కి అతను గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని చెప్పి ఒక వార్త వస్తుంది. అంటే గుర్రపు స్వారీ నేపథ్యంలో జరిగే ఈ కథకి పేరు కూడా స్వా స్వారీ అని చెప్పి అనుకుంటున్నారని ఒక అనధికారికంగా ఒక వార్త అయితే మనకి తెలిసింది. అంటే విక్రమ్ కే కుమార్ ఎంత మంచి దర్శకుడో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నితిన్కి ఇష్క్ సినిమాతోటి ఒక సెకండ్ లైఫ్ ఇచ్చినటువంటి దర్శకుడు. అలాగే మనం సినిమా మొత్తం అక్కినేని ఫ్యామిలీ అందరితోటి, నాగేశ్వరరావు గారు, నాగార్జున, నాగ చైతన్య, అలాగే అఖిల్. ఆ సినిమాలో అఖిల్ లాస్ట్లో ఇచ్చినటువంటి ఎంట్రీ చూసి అందరూ ఆశ్చర్యపోయారు, మరో మహేష్ బాబు లాగా ఇండస్ట్రీని దున్నేస్తాడని చెప్పి అందరూ అనుకున్నారు. బట్ ఆశించిన స్థాయిలో అతను ఇప్పటికీ ఇంకా ఆ రేంజ్ని చేరుకోవడంలో కొంచెం తడబాటు అవుతున్నాడు. అటువంటి దర్శకుడు అయినటువంటి విక్రమ్ కే కుమార్ ఇప్పుడు విజయ్ దేవరకొండతోటి కొలాబరేట్ అవుతున్నాడు. అతి త్వరలోనే ఈ సినిమా సంబంధించినటువంటి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ, అంటే పేరు కూడా మనకి యువి క్రియేషన్స్ వాళ్ళు ఈ సినిమాని నిర్మించే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఇది అంటే రౌడీ జనార్దన్, రణబాలి సినిమాల తర్వాత విజయ్ దేవరకొండ ఓకే చేయబోయే ఈ సినిమా కూడా డెఫినెట్గా అతనికి, అంటే చెప్పాం కదా విక్రమ్ కే కుమార్ బేసిక్గా చాలా మంచి దర్శకుడు. కొన్ని సినిమాలు మధ్య మధ్యలో మిస్ఫైర్ అవ్వడం మనం చూసాం. సూర్యతో తీసిన సినిమా కానీ, మళ్ళీ అఖిల్తో తీసిన సినిమా కానీ, ఇలా ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోయినా బేసిక్గా అతను one of the best directors అని చెప్పొచ్చు. అటువంటి విక్రమ్ కే కుమార్ విజయ్ దేవరకొండతో జత కడుతూ ఉండడం డెఫినెట్గా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ అందరికి కూడా సంతోషాన్ని కలిగించే విషయంగా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.